నలభై లక్షల యుగాలు అయిపోతే కూడా నాకు లెక్క పెట్టడం సాధ్యం కాదు. అదేవిధంగా మాసైహి ధ్రువమండల పర్యంతం అంటే తిలైహి సూర్యమండల పర్యంతం అన్నారు. అంటే ఈ సంకల్పంలో రాజేశ్వరి గారు చెప్పారు కదా మహాసంకల్పం అని చెప్పేసి, తిలైహి సూర్యమండల పర్యంతం అంటే దీని యొక్క అర్థం ఏంది అని అంటే, తిలలు అంటే సంస్కృతంలో తిలలు అంటే ఏందమ్మా? అందరికి చెప్తున్నా వినండి అమ్మా. తిలలు అంటే నువ్వులు. అందరూ ఎవరైనా ఉదాహరణకు నా చేతిలో ఒక పిడికెడు నువ్వులు ఉన్నాయమ్మా, వింటున్నారా? ఉన్నాయి బియ్యమే కానీ అనుకోండి, పిడికెడు నువ్వులు ఉన్నాయి. ఈ పిడికెడు నువ్వులల్లా ఎన్ని నువ్వుల గింజలు ఉన్నాయో చెప్తారు ఎవరన్నా?
జనకాత్మజాసురగురుం ప్రత్యన్ముఖం ప్రాంగ్ముఖం దుర్భాత క్షేత్రేగ్నో భరతశ్చ పార్శ్వబలయోర్ వాయాదికోణేషు చ గీవశ్చ విభీషణ.
నారాయణ ధ్యాన సావధాన.
కేశవ గోవింద గరుడధ్వజ గుణనిధే దామోదర మాధవ శ్రీకృష్ణ కమలాపదే యదుపదే సీతాపదే శ్రీపదే వైకుంఠాధిపదాచరాచరపదే లక్ష్మీపదే పాహి మాం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. గోవింద
స్వామి గోవింద
గోవింద.
లక్ష్మీ సమేతశ్చ శంఖచక్ర గదాశాంగాధ్యాయుధాయస్యాసే వత్సకౌస్తుభ లక్ష్మీ మనోహర వక్షస్థలశ్చ తిథివార నక్షత్ర ముహూర్త లగ్నో రాత్రేకా నవాంశ ద్వాదశాంశ త్రింశతాం గంశం గజానానందర.
ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
లక్ష్మీనారాయణ స్వామి గోవింద,
గోవింద
నారాయణ స్వామి గోవింద,
గోవింద గోవింద.
గోవింద.
గోవింద
రమారమణ గోవింద, రమారమణ గోవింద.
గోవింద.
ఇవి ప్లాస్టిక్ ముత్యాలు తెచ్చారా లేదా? దేవుడికి వస్తులే, మీరు కూడా గుర్తుంచుకోండి. అక్కడ తెలియదు అనే విషయం నాకు తెలుసు. మీరు ఇక్కడ ఎక్కడ కూడా ఏ పెళ్లిలో మీరు each one ten each plastic ముత్యాలు కానీ ఆ చెమ్కీలు కానీ పిల్ల పిల్లాడి మీద పొయ్యకుండా చూడండి. మీ బంధువర్గంలో కానీ మీ ఇంట్లో కానీ పెళ్ళి అయినప్పుడు దేవుడి ముందర మాట ఇస్తున్నారు. ఒకసారి గట్టి చప్పట్లు కొడితే మీరు ఒప్పుకొని ఉంటారు. మహాగౌర్యై నమః. ఆవాహయామి స్థాపయామి.
స్థాపయామి పూజ
ఓం
తన పరిసరతి దుర్గాణి విశ్వానావేవ సింహం దళితాత్యగ్నిః సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరు కూడా ఇక్కడ ఏం చేయాలి అంటే సుహాసినీలందరూ తమ మాంగళ్యాన్ని మాత్రం ఎప్పుడూ లోపలనే ఉంచాలి. ఒక్క దేవుని కళ్యాణి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖదేహి జయం దేహి యశోదేహి ద్విషో జహి.
దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
మాంగళ్య దేవతాభ్యో నమః.
అనేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం గురు మాంగళ్యధారణ మహోత్సవ.
అనేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం గురు. సుముహూర్తోऽస్తు. ఏతత్సుముహూర్త కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైః యుతాం దాస్యామి.
సంపన్నాం కనక ఆభరణైః యుతాం దాస్య.
పెరికిట్ గ్రామంలో ఉన్నటువంటి రమా సత్యనారాయణ స్వామి యొక్క పదవ వార్షికోత్సవం సందర్భంగా గత ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే బుధ గురు శుక్రవారం రోజు నుంచి మా విశాఖ కాలనీలో ఉన్నటువంటి రమా సత్యనారాయణ స్వామి ఆలయం లోపల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఇటు కార్యక్రమాన్ని మేము ముందుగానే ప్రణాళిక ప్రకారము రచించుకొని మరి ప్రతి నిత్యము ఏమేం చేయాలనేటువంటి ఉద్దేశంతో మంచి వేద గురువులతోని మంచి ప్రవచనాలు, మంచి హిందూ సాంప్రదాయాన్ని గురించి వాళ్ళకు వివరిస్తూ ముద మొదటి రోజున బుధవారం రోజున మేము ఉదయము శాంతి మంత్రము, గౌరీ గణపతి పూజ, తర్వాత ఇతర కార్యక్రమాలు చేయడం జరిగింది. సాయంత్రము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సుదర్శన హోమము ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా గురువారం రోజున ఉదయము మండపారాధనము, తర్వాత ఆ చండీ హోమము, తర్వాత తొమ్మిది గంటలకు స్వామివారి యొక్క వసంతోత్సవము ఇలాంటి కార్యక్రమాలు చేశాము. మరి ఈరోజు మేము ఉదయపు మండపారాధన హోమ హోమములు, మరియు స్వామివారికి అభిషేకము, మరియు దాని అనంతరము తదనంతరము పదకొండు గంటల నుంచి స్వామివారి కళ్యాణ కార్యక్రమాన్ని కనుల విందుగా కన్య మనము మామూలుగా కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి అనే మాదిరిగా బ్రహ్మాండంగా మేము మా యొక్క రమా సత్యనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని కనులారా వీక్షించే విధంగా మేము ఆ ఆనందంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమానికి మా పెరికిట్ కోటార్మూర్ గ్రామ ప్రజలే కాకుండా సమీప గ్రామ ప్రాంత వాసులు, మా విశాఖ కాలనీలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాసులు, తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న గ్రామస్తులు చాలా మంది భక్తులు హాజరై భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చల్లటి నీరు మరియు వాళ్ళకు టెంట్లు వేయడం కూడా జరిగింది, మరియు మజ్జిగ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కూలర్లను ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చక్కని ఏర్పాటు చేశాము. తర్వాత ఇదందరం కూడా మేమందరం ఒక సమిష్టిగా అందరం కలిసి చేస్తున్నటువంటి ఒక ప్రతి సంవత్సరం చేస్తున్న పని. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్క డిపార్ట్మెంట్ సెక్షన్స్ ఇచ్చేస్తూ, కొంతమందికి వంట సెక్షన్, మాకు సమాచార ప్రసార శాఖ, కొంతమందికి ఎలక్ట్రీషియన్ వర్క్స్, కొందరు అక్కడ ఇన్విటేషన్ ఇన్వైటేషన్ ఎట్లా ఆహ్వానించుకోవాలా, భక్తి కార్యక్రమాల కాడ పంతులకు ఎవరు సహకారాలు అందించాలా, ఇలాంటి అన్న అనేటువంటి కార్యక్రమాల మీద సంపూర్ణ అవగాహనతో ఇక్కడ ప్రతి ఒక్కరిని ఎక్కడ ఏ ప్లేస్లో ఎవరు నుంచాలనేటువంటి ఆలోచనతో సంపూర్ణంగా ఏర్పాటు చేసాము.
అన్న అన్నదాత
చేసి ఆ మరి అన్నదాతల అన్నదాతలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చక్కటి రుచికరమైన భోజనాన్ని మేము ఏర్పాటు చేసి తర్వాత ఇట్టి కార్యక్రమానికి మాకు ప్రధాన దాత ముఖ్యంగా ఈరోజు అన్నదాత అంటే అన్న అన్నానికి ముందుకు వచ్చి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నేను చేస్తానని చెప్పేసి ఎందరో దాతలు ఉన్నప్పటికీ కూడా మా కాలనీ వాస్తవ్యుడు సాహెబ్ గారు, లింబాద్రి గారు ముందుకు వచ్చేసి నేను చేస్తానని చెప్పేసి చేయడం జరిగింది.
సాహిబ్ గారు లింగం అన్నదాతలు
అంతేకాకుండా ఎంతో మంది భక్తులు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి లిస్టు ప్రకారం ఎంతో మంది భక్తులు మాకు చాలా వారు రమా సత్యనారాయణ స్వామి కార్యక్రమాలకు మా వంతు సేవను అందిస్తామని చెప్పేసి కొన్ని వేల రూపాయల డబ్బులు మాకు ఇవ్వడం జరిగింది సార్. మరి ఇంత మంచి చక్కని కార్యక్రమం, ఇంత మంచి కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మాకు పెద్దలందరికీ, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. భవిష్యత్తు లోపల కూడా మీ యొక్క సపోర్ట్ ఉన్నట్లయితే మేము ఇంకా ఈ రమా సత్యనారాయణ మన చుట్టుపక్కల ఎక్కడ కూడా లేదు, ఇంకా దీన్ని భవిష్యత్తులో బాగా డెవలప్మెంట్ చేసేసి ఇంకా లోక కళ్యాణం కోసం మేము పదిహేను సంవత్సరాల నుంచి మరి పాటుపడుతున్నాము. ఇంకా మేము భగవంతుడికి మా శక్తి ఉన్నంత వరకు మేము సేవ చేయాలని అనుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మాకు ముందుకొచ్చి మాకు సపోర్ట్ చేసినటువంటి మీడియా మిత్రులకు, ఈ కంప్యూటర్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు, నా స్నేహితులకు, నా శిష్యులకు, అందరికీ, నా ఉపాధ్యాయ సోదరులకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి భక్తజనులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు మా కాలనీ తరఫున, నా తరఫున తెలియజేస్తున్నాను. Thank you, thank you.